జోహార్ పివి నరసింహారావుకు, జోహార్ పివి నరసింహారావుకు,
ఆట మొదలై ఆట మొదలైంది.
జోహార్ పివి నరసింహారావుకు. ఈరోజు పివి నరసింహారావు గారి వర్ధంతి పురస్కరించుకొని ఈనాటి చారిత్రాత్మక నగరంలో వారి జ్ఞాపకార్థం ఇక్కడ విగ్రహావిష్కరణ జరిగింది. మరి ఈరోజు వారిని వారికి నివాళులు అర్పిస్తూ వారు చేసినటువంటి దేశ ప్రగతికి, దేశ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరిచి ఈరోజు వారు చేసినటువంటి సంస్కరణలన్నీ కూడా ఈ దేశానికి ఏ తీరుగా ఉపయోగపడ్డదని చెప్పి వారిని స్మరించుకోవడం జరిగింది. వారు నర్సంపేటలో జన్మించి వంగేర్లో విద్యాభ్యాసం చేసినప్పటికీ ఆనాటి నిజాం పాలకులు వీరి విద్యను అభ్యసించకుండా అనేక ఇబ్బందులు పెట్టినటువంటి సందర్భంలో వారు ఇతర రాష్ట్రాలకు వెళ్ళి ఉన్నతమైనటువంటి చదువులు చదివి బహుభాష కోవిదుగా మరి పెద్ద ఎత్తున తీర్చిదిద్దుకొని ఈరోజు అంచెలంచెలుగా తెలంగాణ బిడ్డగా మరి దేశ ప్రధానిగా మరి ఆ పదవిని చేపట్టి ఈరోజు ఆ పదవికి వన్నె తెచ్చినటువంటి మహనీయులు కీర్తి చేసిన పివి నరసింహారావు గారు. వారు కాంగ్రెస్ పా పార్టీలో మరి పనిచేసి దేశం ఆర్థికంగా అనేక సవాళ్ళు ఎదుర్కొంటున్న సందర్భంలో మరి దేశ దేశ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరిచే విధంగా వారు పదవి ప్రధాన పద ప్రధానమంత్రి పదవి చేపట్టిన తర్వాత అనేక సంస్కరణలు తీసుకొచ్చి అనేక వర్గాలకు మరి ఆశాజనకంగా మరి వారి అభివృద్ధి కోసం పాటుపడిన మహనీయులు మరి కీర్తిశేషు పివి నరసింహారావు గారిని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి కాంగ్రెస్ పార్టీ వారి సేవలను ఉపయోగించుకొని కాంగ్రెస్ పార్టీని కూడా బలోపేతం అయినటువంటి కృషి చేసినటువంటి పివి నరసింహారావు గారికి వారి మరణాంతరం చివరి గడియలో వారికి ఏ తీరుగా కూడా దహన సంస్కారాలు కూడా ఢిల్లీలో వారి కుటుంబ సభ్యులు మరి వేడుకున్నప్పటికీ కూడా తిరిగి హైదరాబాద్ పంపించి చివరి సమయంలో కూడా వారికి గౌరవం ఇవ్వనటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు మరి పివి నరసింహారావు కుటుంబానికి ఇటువంటి మహనీయులకు ద్రోహం చేసిందని కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఇటువంటి మహనీయుల వర్ధంతి జయంతిని ఆనాటి ఉద్యమ నేత, మాజీ ముఖ్యమంత్రి, బీఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు కేసీఆర్ కేసీఆర్ గారు పెద్ద ఎత్తున వీరి చరిత్రను ప్రపంచవ్యాప్తంగా తెలియజేసే విధంగా అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అధికారికంగా కూడా వారి జయంతి వర్ధంతి కూడా నిర్వహించటం ఒక గొప్ప చరిత్రను ఈ సందర్భంగా తెలియజేసుకున్నాం. ఈ సందర్భంగా మరి వారికి ఘనంగా నివాళులర్పిస్తూ వారి కుటుంబ సభ్యులకు అండగా ఉంటామని సందర్భంగా.